హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు విశ్వకర్మ పూజ కదా. మళ్ళీ వన్ ఇయర్ అయ్యింది ఇక్కడికి వచ్చేసి. ఇవన్నీ మళ్ళీ ఇక్కడ పూజ స్టార్ట్ చేసి ఫస్ట్ వీడియో నేను పెట్టాను ఇక్కడ విశ్వకర్మ పూజ, అది మళ్ళీ చేస్తున్నా చూడండి. డెకరేషన్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఇక పూజ స్టార్ట్ అయింది. అందరూ వస్తారు, స్టాఫ్ అందరూ వచ్చే పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇంకా స్టాఫ్ అందరూ వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ నేను వచ్చి వన్ ఇయర్ అయింది. ఇప్పుడు ఇలా ఫస్ట్ టైం కూడా నేను వచ్చేటప్పటికి పూ విశ్వకర్మ పూజ చేస్తాను ఫస్ట్లో, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. సరేనా? ఫోటో తీసాను.
ఇక వాళ్ళలో అంటే బెంగాలీన్స్ కదా, వాళ్ళు మంత్రాలు చదువుతారు. చదువుకున్నాక మేము మళ్ళీ పూజ స్టార్ట్ చేసాము.
पूजा पूजा
ఇక మా సీఎంఓ మేడం వచ్చింది. ఆవిడ ఆవిడేనండి పింక్ సూట్లో ఉంది సీఎంఓ మేడం మాకు హాస్పిటల్కి. ఆవిడ ఆరతిస్తుంది. ఇక ఆరతి తీసుకుని అందరూ అయిపోయింది. ఇక మేము మెడికల్ మొత్తం తిప్పాలి. వీళ్ళు చూడండి, ఇక్కడ మా స్టాఫ్ వీళ్ళు కూడా అందరూ తీసుకుంటున్నారు. తీసుకున్నాక నేను మెడికల్కి మొత్తము చేయాలనేసి అంటున్నారు. తీసుకున్నప్పుడు ఆవిడ ఆవిడకి ఆవిడ బొట్టు పెట్టేసి అందరు తీసుకుంటున్నాం.
डालो।
ఈవిడ మా ఫార్మసీ మేడం. ఇక్కడ స్టాఫ్ నర్సులు ఉన్నారు. ఇక్కడ కుక్కు ఇతను వంట చేస్తాడండి, చాలా బాగా చేస్తారు అతను. ఇంకా వీళ్ళందరూ మాసి అందరూ బొట్లు పెట్టుకొని వెళ్ళిపోతాం మిస్టర్ పైకి గాడి పూజ చేయాలి. చూడు మేడం అందరూ, ఎందుకంటే ఈరోజు ప్రోగ్రామ్ కూడా ఉందనేసి నారీ సెషన్ది అది కూడా కంప్లీట్ చేయాలి కానీ వెళ్తున్నాం మేము. సరేనా? చూడండి ప్రశాంత్, మళ్ళీ మేము వచ్చి తీసుకుంటాం. ఇక్కడ పైకి వెళ్తున్నాం మేము గాడి పూజకి.
ఇదిగోండి మా అంబులెన్స్, అంటే మెడికల్ అంబులెన్స్ పూజ చేస్తున్నాం.
ఇదిగోండి గాడి పూజ చేస్తున్నాం కారుకి అన్నిటికీ.
ముందు అంబులెన్స్ చేయాలి కదా, ఎందుకంటే పేషెంట్లకి అన్నీ తీసుకుని వెళ్తారు. ఇందులో అందరూ చాలా అంటే హెల్తీ హెల్తీగా ఉండాలనేసి కోరుకొని మేము చేసుకుంటున్నాం. అంటే మెడికల్ అంబులెన్స్ మెయిన్ కదండి, పేషెంట్లకి ఏదైనా తేవడానికి చేయడానికి. అందుగురించి పూజ చేసుకుని ఒక ప్రతి కారుకి ఇలా చేసుకుంటున్నాం. ప్రతి అందరి దగ్గర కార్లు బైక్స్ అన్నీ ఉన్నాయి. అదిగో మేడమ్స్ అందరూ చాలా హ్యాపీగా పూజ చేసుకున్నాం. అక్కడ కార్ అయ్యాక అన్ని ప్రతి కారు మేడం నన్ను పిలుస్తుంది, అక్కడ తను స్కూటీ చేయాలి అని. అందరం ఇక బాగానే అయ్యింది పూజ, పర్వాలేదు. ఈ ఎండ మండిపోతుంది. ఇంకా మేడం కారుకి పూజ చేయమంటే ప్రతి ఒక్కరు యాక్చువల్గా టైం కూడా అవుతుంది, మాకు అక్కడ వెళ్ళాలి, ప్రోగ్రామ్ ఉంది ఈరోజు. ఈరోజు మా మోదీజీది బర్త్డే కదా, అక్కడ ప్రోగ్రామ్ ఉంది. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ గావర్ గావర్ చేస్తున్నా, అక్కడ వెళ్ళాలని అందరూ. అక్కడ మేడం కూడా అంబులెన్స్కి అంటే అంబులెన్స్ ఎదురుగా కొబ్బరికాయ కొట్టాలని వెళ్తుంది తను కూడా. కాకపోతే కాళ్ళు మండుతున్నాయి. ఇదిగో మళ్ళీ మేడం తిరిగి వచ్చేసింది, కాళ్ళు మండుతున్నాయి అనేసి. చాలా ఎండ పట్టేసింది ఆ రోజు, ఏదో మంచిదైంది. లేదంటే ప్రతిసారి వర్షం ఉంటుంది. అది నిన్న మాత్రం అంటే ఈరోజు మాత్రం వర్షం లేదు, నిన్న చాలా వర్షం ఉంటుంది. ఇదండి కొబ్బరికాయ పగలు కొట్టేస్తారు, అంటే అంబులెన్స్ ఎదురుగా మెడికల్గా అన్నీ బాగుండాలి అనేసిక పగలు కొట్టేశారు. ఇక ప్రతి రూమ్కి వెళ్ళి మేము ఆరతి ఇచ్చేసి ప్రతి రూమ్, ఇది స్టోర్ అండి, ఫార్మసీ స్టోర్ అండి. మేడం కూడా ప్లేట్లో పట్టుకుంది. ఇంకా పేషెంట్లు అనేసి మేడం ప్లేట్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆవిడ ధన మేడం అండి, హోమ్ అలోపతి ఫార్మసిస్టు. ఇక నేను ఇక్కడ ఎక్స్రే రూమ్కి వెళ్ళాను. మిషన్స్ ఉన్నాయి ఇక్కడ ఎక్స్రేకి అన్నీ. అదిగోండి మొత్తం రూమ్ అన్ని అన్నిటికీ చేసుకున్నాం. ఇక్కడ వార్డ్ అండి, లేబర్ వార్డ్, ఫిమేల్ వార్డ్ అండి. ఇది కిచెన్ అండి. కిచెన్కి వెళ్తున్నా. చెప్పులు తీసి వెళ్ళాలండి కిచెన్కి. అంటే కొన్ని వందల మంది పేషెంట్లు తింటారు కదా భోజనాలు అనేసి, బాగా ఉండాలనేసి వాళ్ళు నాకు అదే చెప్తున్నారు. ఇక కిచెన్ అయిపోయింది. ఫస్ట్ టైం కిచెన్లోకి వచ్చానండి నేను. ఇక ఎక్సినేటర్కి వెళ్తున్నాం. ఇక్కడ కచడా కాలుస్తారు మొత్తం. ఇది మిషన్స్ అన్ని కొత్తగా రప్పించారు. చాలా పెద్ద పెద్ద మిషనరీస్ ఉన్నాయి మా హాస్పిటల్లో. నన్ను యాక్చువల్గా అదే ప్రిపేర్ చేశారు, నీవు అంటే నన్ను పూజ చేయమని. పెద్ద పెద్ద మిషనరీ ఉన్నాయండి మొత్తం హాస్పిటల్లో. పెద్ద హాస్పిటల్ కాబట్టి చాలా పెద్ద పెద్ద మిషనరీస్ ఉన్నాయి. చాలా ప్రతి రూమ్లో నేను పూజ చేశాను, అందరి అన్ని రూమ్లో. ఇది కూడా వ్యాక్సిన్ రూమ్ అండి. ఇది ఇది టీబీ రూమ్ అండి. ప్రతి అందరి రూమ్లో పెట్టుకున్నాం, అలా పూజ చేసుకున్నాం. లోపలికి వరకు కొన్ని కొన్ని రూమ్లు లోపలికి వెళ్ళి చందనం వేసాం. తక్కిన వాటికి అలా చేసి వచ్చేసాం.
ఇక్కడ వెళ్తున్నాం కదా, ఇక్కడ నాకు అంటున్నారు దక్షిణ ఏంటి ఇవ్వండి అనుకుని అన్నారు, నా ప్లేట్లో వేయమని. కాకపోతే అది మనం ఒక స్టాఫ్ కాబట్టి ఏంటండి అందు గురించి ఏమనలేదు. ఇక ల్యాబ్కి వచ్చేసినది ల్యాబ్ అండి. ల్యాబ్లో చాలా మిషనరీస్ ఉన్నాయి కదండి. చూడండి ల్యాబ్ అంటే చాలా అంటే లెక్కలేని మిషనరీస్ ఉన్నాయండి. దాన్ని కూడా పూజ చేసుకోవాలి, ఎందుకంటే పేషెంట్లు బాగానే ఉండాలి కదా, వాళ్ళకి టెస్ట్లు అన్నీ బాగుండాలి. బ్లడ్ బ్యాంక్ ఇవన్నీ, ఇది యాక్చువల్గా బ్లడ్ బ్యాంక్ ఇది మొత్తం ఇదన్నీ చూడండి చాలా ఉన్నాయి, మిషనరీస్ ఉన్నాయి. ఇక ఫోటోగ్రఫీ వాళ్ళు తీయమంటే తీసుకుంటున్నాం. అలాగే స్టాఫ్ ల్యాబ్ టెక్నీషియన్స్ ఆవిడ అతను కూడా బాబు బాబు అనేసి అదిరే బాబు, ఇక ఈవిడ అనుజ సిస్టర్. ఇక అలాగా మేము ఫొటోస్ తీసుకున్నాం చాలా హ్యాపీగా. ఇది కూడా ల్యాబ్ అండి. ఇది మా ల్యాబ్కి వెళ్ళాం. అది బ్లడ్ బ్యాంక్, ఇది ల్యాబ్ అండి. ఇక్కడ కూడా యూరిన్ ఇవన్నీ టెస్ట్ అవుతాయి. మైక్రోస్కోప్ ఇవన్నిటికీ బొట్లు పెట్టమన్నారు.
এর পিছনে হাঁটতে হাঁটতে তো খিদে লেগে গেছে।
అలా పూజ చేశాను నేను. మీకు తెలిసింది కదా నాకు పూజ అంటే చాలా ఇష్టం అనేసి నన్ను మొత్తం హాస్పిటల్లో నన్ను చెప్పారు ప్రతి రూమ్కి వెళ్ళి పూజ చేయమని. ఎందుకంటే అన్నీ బాగుంటే పేషెంట్లు బాగుంటే పేషెంట్లకి మంచి ట్రీట్మెంట్ అవుతుంది కదా, మిషనరీస్ అన్నీ. ఇది ఇది రూమ్కి వెళ్ళాం.
হ্যাঁ।
ఇది నర్సింగ్ ఆఫీసర్, ఆవిడ నర్సింగ్ ఆఫీసర్ అండి. ఇదిగోండి నర్సింగ్ ఆఫీసర్. ఇక అప్పుడు అందరూ పనిలో బిజీ బిజీగా ఉంటున్నారు కాబట్టి టెన్ మినిట్స్ టైం ఉంటుంది ఒకరి దగ్గర రావడానికి ఇటు అటు. అందుకే మేము వెళ్ళిపోతాం పూజ చేయడానికి. ఎమర్జెన్సీ అయిపోయి వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయాలని చాలా పేషెంట్ సీరియస్ అయిపోయిన వాళ్ళు రాలేదు పూజ దగ్గరికి. వచ్చేసిన తర్వాత బొట్టు అని పెట్టుకున్నారు. ఆవిడ నాకు చెప్తుంది. ఇక నేను అంటే ఎమర్జెన్సీ రూమ్ అండి ఇది, క్యాజువాలిటీ అండి. ఇదిగోండి అక్కడ స్టాఫ్స్ ఉన్నారు. క్యాజువాలిటీకి వెళ్ళి బొట్లను పెట్టుకుని, ఎందుకంటే పేషెంట్లు వచ్చాక క్యాజువాలిటీకి వెళ్తాం. ఇక ల్యాబ్లో నేను ఫోటోగ్రఫీ తీసుకుని ల్యాబ్ వాళ్ళు బాబు మా మేడంతో. ఇది ఎక్సలేటర్ అండి. ఇది ఇది పెద్ద మిషన్ అండి. దీన్ని కూడా వెళ్ళి పూజ చేసుకున్నాం. ఇక జేఐ అండి, సంధ్య మేడం నా నా ఆఫీస్ ఎదురుగా ఉంటుందండి ఈవిడ, జూనియర్ ఇన్వెస్టిగేటర్. తనకి సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి కదా, ప్రతి దాంట్లో మేము చందనం పెట్టి పూజ చేసుకుని. ఇది అంటే సిగిడీలు అంటే స్టెప్స్ ఎక్కే ముందు నన్ను ఫోటో తీస్తారు వాళ్ళు. ఇది అలోపతి ఫార్మసీ అండి. మన అంటే ధన మేడం ఈవిడ చాలా మంచి ఆవిడ. ఇది ఈవిడ బాబు మేడం ఎయిడ్స్ కౌన్సిలర్, చాలా మంచి ఆవిడ. టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా నాకు తెలిసి ఇతను డెంటల్ సెక్షన్, ఇంకో మేడం రాలేదు, తను లేటుగా వచ్చింది. అతను ఇక ఇది డయాలసిస్ యూనిట్ అండి. మొత్తం పేషెంట్లకి అందరికీ డయాలసిస్ చేస్తారు. ఇది ఇది నా ఫార్మసీ అండి. ఫైనల్గా నా ఫార్మసీకి వచ్చేసింది. ఇది నా ఫార్మసీ, ఇది చాలా బాగుంది. ఇది ఆఫీస్ స్టాఫ్ అండి, అకౌంట్ సెక్షన్ స్టాఫ్స్ అందరూ అండి, మేడమ్స్ అండి, వీళ్ళందరూ అండి స్టాఫ్స్ అండి. ఈవిడ రచన మేడం అండి, అకౌంట్ ఎస్టాబ్లిష్ అంటే account section madam Rachana madam, sorry Sushma madam. ఇది వాళ్ళ ఆఫీస్ అండి. ఇది మా రూమ్ అండి, మా దాదా అండి. తను నాకు చాలా హెల్పర్ అండి. ఇక యాక్చువల్గా మళ్ళీ అక్కడ నాకు రమ్మని ఒక ఒక కార్కి ఉండిపోయింది అనేసి అక్కడ ఒక గాడి పూజ చేసుకుని వచ్చాను. మళ్ళీ మా గ్రూప్ అంతా తీసుకున్నాం ఫొటోస్, మేడమ్స్ అందరం. ఇదిగోండి మేడం, మేమందరం. మళ్ళీ నేను సింగిల్ సింగిల్గా తీసుకొని, మీకు తెలిసిందే కదా నాకు ఫొటోస్ అంటే చాలా ఇష్టం అని, సింగిల్గా అంత పూజ అంత బాగా అయిపోయిన తర్వాత సింగిల్గా నేను ఒక ఫోటో తీసుకున్నా. ఇదిగోండి మా హాస్పిటల్ ఎదురుగా ఫొటోస్. ఎండ కూడా చాలా ఎండ పెట్టేసింది. నిన్న చాలా వర్షం ఉంటే ఈరోజు చాలా ఎండ పెట్టింది, కానీ చాలా బాగా సూపర్గా అయిపోయింది. ఇక మేము భోజనాలకి ఫైనల్లీ వెయిటింగు వెళ్తున్నాం, సరేనా? మీరు కూడా అంటే ఎదుగోండి. ఇదిగోండి అక్కడ కాకు, అక్కడ స్టాఫ్ నర్స్, వీళ్ళందరూ నర్సింగ్ ఆఫీసర్, చాలామంది కిచిడి వండుకున్న ప్లస్ పచ్చడి అండి. చాలా బాగుంది కిచిడి అండి. ఇతను ఇది అలోపతి ఫార్మసిస్ట్ అండి. మేము ఫోటో తీసుకున్న వీడియో కూడా తీసుకున్నాం వీళ్ళతో. చూడండి మేడమ్స్ అందరూ వెయిట్ చేస్తున్న భోజనానికి. నేను యాక్చువల్లీ భోజనం చేయలేదు, ఏకాదశి కదా భోజనం చేయలేదు. ఈవినింగ్ కూడా ఫ్రూట్స్ తీసుకు.
ఇదిగోండి వీళ్ళు అలోపతి ఫార్మసిస్ట్ భోజనం చేస్తున్నారు. నేనైతే చేయలేదు, ఏకాదశి కదా అని చేయలేదు. ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకుంటాను అనేసి ఏకాదశి రోజు పాలిస్తానని. ఇక ఇదిగోండి ఇది మా స్టాఫ్ అందరూ భోజనం చేస్తున్నారు. ఓకే, మళ్ళీ కలుద్దాం, బాయ్. చాలా హ్యాపీ అయింది పూజ.